మెదక్ జిల్లా పోలీస్ కార్యాలయంలో మొబైల్ ఫోరెన్సిక్ సంచార వాహనాన్ని ఎస్పీ డివి శ్రీనివాసరావు జెండా ఊపి ప్రారంభించారు. నేరాలకు సంబంధించి సంఘటనా స్థలంలోనే నిందితులను గుర్తించడంతో పాటు సాక్ష్యాధారాలను సేకరించినందుకు ఈ వాహనం మరింత తోడ్పాటును అందిస్తుందని తెలిపారు. ఫోరెన్సిక్ విభాగాన్ని మరింత బలోపేతం చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ఫోరెన్సిక్ విభాగం మెదక్ జిల్లాకు నూతనంగా మొబైల్ ఫోరెన్సిక్ వాహనాన్ని అందజేశారని ఎస్పీ తెలిపారు. కొత్త చట్టాలకు అనుగుణంగా మొబైల్ ఫోరెన్సిక్ వ్యాన్ ఉపయోగపడుతుందన్నారు. మెదక్ జిల్లాలో ఎక్కడైనా నేరం జరిగితే ఆ ప్రదేశానికి ఫోరెన్సిక్ వ్యాన్ సిబ్బంది ఈ మొబైల్ ఫోరెన్సిక్ వాహనంలో చేరుకుని సంఘటన జరిగిన స్థలం నుండి రక్తపు మరకలు, వేలు ముద్రలతో పాటు మరో 14 రకాల ఇతర సాక్ష్యాధారాలను సేకరించి ఈ మొబైల్ వాహనంలో ఏర్పాటు చేసిన ఆధునిక పరికరాలతో పరీక్షలను నిర్వహించి సంబంధిత దర్యాప్తు అధికారికి ప్రాథమిక సాక్ష్యాధారాలను అందజేయటం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ మహేందర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎఫ్ఎస్ సంబంధించి ముఖ్యంగా మనం ఏంటంటే ఏదైనా ఇన్సిడెంట్ అయినప్పుడు కానీ, మర్డర్ కానీ, ఇలాంటి ఇన్సిడెంట్, రేపు ఇలాంటి జరిగినప్పుడు కానీ మనం ఏంటంటే మన టీమ్స్ పోయి అక్కడ పోయి తీసుకొచ్చి మళ్ళీ ల్యాబ్ పంపిస్తారు. సో దాన్ని కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ తీసుకొచ్చి చేస్తారు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా మన క్రైమ్ సీన్కే వెళ్ళిపోతుంది వెహికల్. వెళ్ళిపోయి 14 రకాలైన వాటిలో ముఖ్యంగా ఫింగర్ ప్రింట్స్ కానీ, పామ్ ప్రింట్స్ కానీ, లేకపోతే ఏమైనా బాంబ్ సంబంధించి కానీ, గన్ సంబంధించి కానీ, ఎనీథింగ్ ఏదైనా కానీ వాటికి సంబంధించి మనం ఇమీడియట్గా అక్కడ దీనిలో ఉన్న ఎక్విప్మెంట్తో మనం ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. సో దాంతోపాటు ఇది ఇమీడియట్గా పోయి అక్కడ సీన్ కాగానే వెళ్ళిపోతుంది కాబట్టి క్రైమ్ కాగానే అక్కడికి మనకి ఇమీడియట్గా ఎవిడెన్స్ దొరికే అవకాశం ఉంది. దానివల్ల మనకు డిటెక్షన్ అయిపోయి మనకు మంచిగా ఫ్యూచర్లో మనకు కన్విక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఎంతో ఉపయోగపడుతుంది మన ఇన్వెస్టిగేషన్కి, అందరు ఆఫీసర్లు కూడా మనకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది మనకు రావడం చాలా మంచి పరిణామం అనిపిస్తుంది.
జిల్లాలో ఎన్ని?